అందరికీ నమస్కారం. సో ప్రజెంట్ బేతంచెర్ల స్టేషన్ డిపార్ట్ అవుతున్నాం. ఇక్కడ మీకు ప్లాట్ఫామ్ నెంబర్ 2 మీద ఒక గూడ్స్ అయితే కనిపిస్తుంది. సో యాక్చువల్లీ అక్కడ లోడింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అటువైపు ప్లాట్ఫామ్ మీదకి లారీస్ అయితే వచ్చాయి. అండ్ ఈ గూడ్స్ నుండి రైస్ బ్యాగ్స్ లాంటివి, సిమెంట్ కట్టలు అలాంటివి సమ్ లోడింగ్ అయితే జరుగుతుంది. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, లాస్ట్ వీడియోలో బేతంచెర్ల స్టేషన్, మల్కాపురం, రంగాపురం గురించి ఒక విషయం చెప్పాను. బేతంచెర్ల కాకుండా మిగతా స్టేషన్స్లో రంగాపురం కానీ మల్కాపురంలో ప్లాట్ఫామ్ 2 అనేది కట్టలేదు. అక్కడ ఈ బల్లాస్ట్ లోడింగ్ అనేది జరుగుతుంది ఆ ప్లేస్లో, అందుకని జరగలేదు. ఇక్కడ బేతంచెర్లలో అయితే బల్లాస్ట్ లోడింగ్ కాకుండా ఇలా రైస్ బ్యాగ్స్ ఇలాంటి లోడింగ్ జరుగుతుంది. సో వాటి కోసం మనకి ప్లాట్ఫామ్ ఉన్నా పర్లేదని ఇక్కడైతే ప్లాట్ఫామ్ అయితే కట్టారు. అదే రంగాపురం, మల్కాపురం విషయంలో అయితే అక్కడ స్టోన్ లోడింగ్ కాబట్టి అక్కడైతే ప్లాట్ఫామ్ కట్టలేదు. అండ్ ఈ వీడియోలో బేతంచెర్ల నుంచి పాణ్యం స్టేషన్ వరకు జరుగుతున్న డబుల్ లైన్ పనులను కవర్ చేశాను. ఈ ఫైనాన్షియల్ ఇయర్ మార్చ్ లోపు అయితే బేతంచెర్ల నుండి సిమెంట్ నగర్ వరకు అయితే కమిషన్ చేయాలి. దీని లెంగ్త్ 6 to 7 kilometres ఉంటుంది. అండ్ సిమెంట్ నగర్ స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ 2కి సంబంధించిన వర్క్స్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా 3 వస్తుందో లేదో అనేది తెలియదు ప్రస్తుతం. ఎందుకంటే ఇప్పుడున్న వర్క్స్ చూస్తే ఒక ప్లాట్ఫామ్ అయితే అటువైపు కట్టడానికి ల్యాండ్ రెడీ అయితే చేస్తున్నారు. సో ఈ డిస్టెన్స్ హార్డ్లీ ఒక 6-7 కిలోమీటర్స్ కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఆల్రెడీ రీసెంట్గా డోన్ మల్కాపురం అయిపోయింది. అండ్ ఈ నెక్స్ట్ సెక్షన్ ఇదే కాబట్టి ఇంకా దీని మీదే వర్క్స్ అనేది కాన్సన్ట్రేట్ చేస్తారు. సిమెంట్ నగర్ నుంచి పాణ్యం, పాణ్యం నుంచి గాజులపల్లి అనేది నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ఉంటుంది టార్గెట్. అండ్ ఆబ్వియస్లీ దిగువమట్ట గాజులపల్లి సెక్షన్ గురించి టెండర్ అయితే ఈ ఫిబ్రవరిలో వదులుతారు. టనలింగ్ వర్క్స్ గురించి, I mean ghat సెక్షన్లో డబ్లింగ్ గురించి టెండర్ అయితే అప్పుడు వదులుతారు. సో అందులో భాగంగా రెండు టనల్స్ దగ్గర I mean దీనికి ప్యారలల్గానే వేయరు, కొద్దిగా దూరం డిస్టెన్స్లోనే వేస్తారు. ఎందుకంటే దీన్ని నెక్స్ట్ ఎన్లార్జ్ చేయాలంటే ఉన్న ట్రైన్ సర్వీసెస్ కూడా రద్దు చేయాలి. ప్యాసింజర్ ట్రైన్స్ అయితే ఎలాగో రద్దు చేస్తాడు, ఫ్రైట్స్ కోసం అయితే రద్దు చేయకూడదు కాబట్టి ప్రస్తుతం దీన్ని అయితే ఏమీ డిస్టర్బ్ చేయడు, వేరే అలైన్మెంటే చూసుకుంటారు. అండ్ ఇంకో విషయం, నా కెమెరాతో నా ఫోన్ కెమెరాతో కొద్దిగా ఇష్యూస్ ఉన్నాయి. ఒక్కోసారి సడన్గా ఆగిపోతుంది. ఇక్కడ బుగ్గనపల్లి సిమెంట్ నగర్ స్టేషన్ రాగానే కొంత దూరం ఆగింది, అది నేను చూసుకోలేదు. సో ఇక్కడ మీకు దూరంగా కొద్దిగా వర్క్స్ కనిపిస్తూ ఉండొచ్చు. యాక్చువల్లీ ప్లాట్ఫామ్ వర్క్ అయితే స్టార్ట్ అయింది, ఫుల్గా అయితే స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ బేస్మెంట్ వర్క్ స్టార్ట్ అయింది రీసెంట్గా. సో అది కవర్ చేయలేకపోయాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు క్లియర్గా కవర్ చేస్తాను. ఈసారికి కొద్దిగా క్షమించండి. అండ్ ఇక్కడైతే మీకు ఈ పక్కన ఒక ట్రాక్ కనిపిస్తుంది కదా ఫ్యాక్టరీకి వెళ్ళేది. సో కొంత దూరం వెళ్ళాక అక్కడ మీకు కొండ అడ్డుగా ఉంటుంది. సో మీకు ఇటువైపు కూడా ఈ గోడ కన్స్ట్రక్ట్ చేసి మేబీ ఇటు ల్యాండ్ లెవెలింగ్ చేయొచ్చు. అది కాక ఇంకొక రోడ్డు కూడా కొద్దిగా దగ్గరగా వస్తుంది అలైన్మెంట్ దగ్గర. రోడ్ని మార్చుదామంటే మీకు రోడ్డు పక్కన అటువైపు చిన్న పైప్ లైన్ ఒకటి కనిపిస్తూ ఉండొచ్చు. సో ఇప్పుడు రోడ్ అలైన్మెంట్ మార్చాలంటే ఆ పైప్ లైన్ అలైన్మెంట్ కూడా మార్చాలి. సో కొద్దిగా టైం పట్టే ప్రాసెస్ ఇది, ఒకవేళ ఇటువైపు ఏమన్నా ల్యాండ్ లెవెలింగ్ చేయాలనుకుంటేనే. సో గోడ అయితే ఇంతవరకు ఉంది, కానీ ఆ రోడ్డు కొద్దిగా ఎక్కడైతే ట్రాక్ దగ్గరగా వస్తుందో అక్కడ కొద్దిగా ప్రాబ్లం రావచ్చు.
సో ఇక్కడ కూడా కొద్దిగా మేజర్ ఛాలెంజే, ఒక బ్రిడ్జ్ అయితే ఉంది, ఖచ్చితంగా అదైతే డిమాలిష్ చేయాల్సిందే ట్రాక్ వేయాలంటే, వేరే ఆప్షన్ అయితే లేదు. అండ్ ఇక్కడ ఇల్లులు కూడా ఉన్నాయి, సో ఆ ల్యాండ్ కూడా తీసుకోవాల్సిందే. సో ఇక్కడ నుంచి కొద్దిగా ఘాట్ ఏరియా, ఆల్రెడీ ఘాట్ సెక్షన్లో ఎక్కడైతే కొండలు ఉన్నాయో దాదాపు అక్కడంతా ప్లెయిన్గా చేసేసారు. జస్ట్ ఘాట్ I mean కొండలు లేని ఏరియా మాత్రం ఇంకా ల్యాండ్ లెవెలింగ్ చేయలేదు.
సో ఇక్కడ కృష్ణమ్మకోన స్టేషన్ అవుటర్స్లో అయితే ఈ కాంపౌండ్ వాళ్ళు అయితే కడుతున్నారు. హైట్ అయితే లేపాలి, ప్రస్తుతం ఇంత హైటే కట్టారు. తర్వాత ఇంకా మట్టి పోసి లెవెలింగ్ అనేది చేయాలి. ఎందుకంటే ట్రాక్ అనేది ప్రస్తుతం ఉన్న ట్రాక్ అనేది కొద్దిగా హైట్లో ఉంది. సో ఆబ్వియస్లీ డబుల్ లైన్ కూడా హైట్లో ఉండేలాగానే చూస్తారు. సో నెక్స్ట్ వీడియోలో దీని కంటిన్యూషన్ చూపిస్తాను. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.